Hi అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి టేస్టీ అండ్ హెల్దీ అలాగే ఈజీ ప్రాసెస్లో గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూపిపోతున్నాను. ఇలా చేశారనుకో చాలా ఈజీగా ఉంటుంది. అలాగే టూ త్రీ మంత్స్ వరకు నిల్వ ఉంటుందన్నమాట. చాలా ఈజీగా చేసేయచ్చు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాము. దానికోసం అయితే ఇక్కడ ఒక బాండి తీసుకొని దాంట్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ మెంతులు, వన్ స్పూన్ ఆవాలు వేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. మీరు గోంగూర తీసుకునే దాన్ని బట్టి కారం అయితే వేసుకోవాలన్నమాట ఎండుమిర్చిని. ఇక్కడ నేను ఒక కట్ట గోంగూర తీసుకున్నాను కాబట్టి దానికి సరిపడే ఎండుమిర్చి మాత్రమే తీసుకున్నాను. ఇంకా ఒక గుప్పెడు అయితే సరిపోతాయి కదా. కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే కొన్ని మాడిపోతాయి, కొన్ని అయితే ఫ్రై అయ్యవన్నమాట. ఇంకా అందుకని కలుపుతూ ఫ్రై చేసుకున్నాం అనుకో బాగా వేగుతాయి ఎండుమిర్చి అనేవి. అవి కాస్త కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ధనియాలు వేసుకొని వాటిని టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి బాగా ధనియాలు జీలకర్రని కూడా. ఇప్పుడు అవి స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకొని ఈలోపు గోంగూరను అయితే ముందుగా శుభ్రం చేసుకొని, ఒక కట్ట గోంగూర తీసుకున్నాను కదా, బాగా శుభ్రం చేసుకొని ఆకులు మొత్తం తీసుకొని అవి కడిగి స్ట్రైనర్లు అయితే వేసుకోవాలన్నమాట. వాటర్ అనేది లేకుండా శుభ్రంగా పెట్టుకోవాలి. గోంగూరలో వాటర్ రిలీజ్ అవ్వకూడదు అనమాట. అందుకని చెప్పేసి నేను ముందుగా కడిగేసి ఆరబెట్టేసుకున్నాను అనమాట. నీళ్ళలో ఆరబెట్టుకోవాలి, ఎండలో కాకుండా. ఇంకా అలాగే ముందుగా ఎండుమిర్చిని అయితే ఫ్రై చేసుకున్న బాండీ ఉంది కదా, దాన్ని అయితే ప్లేట్లోకి తీసేసుకున్నాను ఎండుమిర్చిని. దాంట్లో ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ముందుగా శుభ్రం చేసుకున్న గోంగూర అయితే ఉంది కదా, దాన్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత చూసారు కదా, ఇది కాస్త ఫ్రై అయ్యే కొలది తగ్గిపోతుంది అనమాట, సరిపోతుంది ఈ బాండీ అనేది. ఇప్పుడు ఇరుకుగా ఉంది కదా, నూనెలో వాడ్చే కొలది సరిపోతుంది అనమాట, తగ్గిపోతుంది కదా గోంగూర అనేది. ఆకు చూసారు కదా ఆయిల్లో ఎలా ఫ్రై అవుతుందో కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. లేదంటే పచ్చి పచ్చిగా అంతే ఉండిపోతుంది. పైన ఆకు పైన కింద ఆకు అయితే ఫ్రై అవుతుంది అనమాట ఆయిల్లో అనేది. చూసారు కదా, ఇలాగ వీడియోలో చూపించిన విధంగా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి గోంగూరని. ఇలాగ ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, అడుగు పట్టేసే అవకాశం ఉంటుంది కాబట్టి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇప్పుడు గోంగూర అయితే బాగా ఉడికిపోయింది అనమాట, రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకొని ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి అయితే ఉంది కదా, ఇక్కడ నేనైతే మిక్సీకి వేసుకుంటున్నాను. రోట్లో కూడా వేసుకోవచ్చు, రోట్లో దంచితే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా నేనైతే మిక్సీకి వేసుకుంటున్నాను. ముందుగా ఎండుమిర్చిని అయితే బాగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి టూ స్పూన్స్ సరిపోతుంది కాబట్టి టూ స్పూన్స్ అయితే వేసాను. ఇప్పుడు దీన్ని కూడా బాగా పౌడర్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మిక్సీ గిన్నె పెద్దది కాబట్టి అడుగుకి సరిపోయింది అనమాట. కొంచెమే వేసాను కదా అందుకని చెప్పేసి. అలాగే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గోంగూర కూడా ఉంది కదా, దాన్ని కూడా దీంట్లోకి యాడ్ చేసుకొని ఒకసారి తిప్పేసుకోవాలన్నమాట. జస్ట్ అలా తిప్పితే సరిపోతుంది అనమాట. ఆల్రెడీ ఆయిల్లోనే మెత్తగా ఫ్రై అయిపోయింది కదా గోంగూర అనేది, మెత్తగా అయిపోయింది చూసారు కదా. ఇంకా దాన్ని కూడా ఒకసారి అలా తిప్పేసాను అనమాట. ఇంకా అలాగే ఒక బాండి దాన్ని పక్కన పెట్టేసుకుని ఒక బాండి తీసుకుని one tablespoon oil add చేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి. తిరగమాత గింజలు అనేవి అవి కాస్త ఫ్రై అయిన తర్వాత పచ్చ పచ్చగా దంచుకున్న చితకొట్టేసిన వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, ఒక ఆరేడు వేసుకోవాలన్నమాట. వెల్లుల్లిపాయలు వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. అందుకని చెప్పేసి వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, రెండు మూడు ఎండుమిర్చిని మధ్యలోకి ఇలాగ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చడి అయితే ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకొని ఆయిల్లో బాగా కలుపుకోవాలన్నమాట. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది రెండు మూడు నెలలు అలాగా నిల్వ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి. ఇక్కడ నేను ఆనియన్ అయితే యాడ్ చేయలేదు, చూసారు కదా. ఆనియన్ యాడ్ చేసామనుకో ఫాస్ట్గా పాడైపోతుంది. కావాలి అనుకుంటే చిన్న ముక్కలు కట్ చేసుకొని మనం తినేటప్పుడు యాడ్ చేసుకొని తిన్నా సరిపోతుంది, టేస్ట్ అనేది బాగుంటుంది కలుపుకొని తింటే అన్నంతో పాటు ఉల్లిపాయలు కూడా. చూసారు కదా, ఇక్కడ కలుపుతూ ఉంటే పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఆయిల్ మొత్తం లాగేసుకుంది కదా, కొంచెం అనేది ఉంది, మరీ ఎక్కువ కాకుండా ఆ ఆయిల్ అనేది ఉండాలన్నమాట అలాగా నిల్వ ఉండడం కోసం. మరీ లేకపోతే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. దీన్ని ఇప్పుడు ఒక జాడీలో కానీ ఒక డబ్బాలో కానీ పెట్టేసుకొని బయట పెట్టినా ఏమవుతుంది అనమాట. టూ త్రీ మంత్స్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా, గోంగూర పచ్చడిని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వేడి వేడి అన్నంలోకి ఈ గోంగూర పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.